హలో అండి, welcome to Saritha world. ఈ రోజుల్లో ఎన్ని రకాల స్నాక్స్ చేసినా కూడా పిల్లలకి ఎప్పటికప్పుడు కొత్తగా కావాలంటారు కదా, అలాంటప్పుడు ఇలా ఒక్కసారి Lotuscookies ట్రై చేయండి. ఇవి చాలా బాగుంటాయి. రోజ్ కుకీస్ ఉంటాయి కదా, వాటిలాగే ఇంకా వాటికన్నా కూడా ఇంకా బాగుంటాయి. పెద్దవాళ్ళకి టీ టైం స్నాక్గా కానీ పిల్లలకి స్నాక్గా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని ఒక కోడిగుడ్డు పగలకొట్టుకుని వేసి దీన్ని గరిటెతో స్పూన్తో కానీ లేదంటే బీటర్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి. నేను 300 గ్రాముల పిండికి చెప్తున్నాను, అంటే ఒక పావు కేజీ కన్నా ఎక్కువ. మీరు కేజీ లెక్కలో పిండి తీసుకుంటే కేజీ పిండికి 4 కోడిగుడ్లు పగలకొట్టుకుని వేసుకుని కలిపిన తర్వాత అరకప్పు పంచదారలో 2 ఇలాచీలు వేసి మెత్తగా పొడి చేసుకుంటే మనకి ముప్పావు కప్పు పంచదార పొడి వస్తుంది. ముప్పావు కప్పు పంచదార పొడిని ఇలా వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే బెల్లం తురుము కానీ బెల్లం పొడి కానీ వేసుకోవచ్చు. వేసి ఇదంతా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి 3 కప్పుల మైదా పిండి వేసుకుంటున్నాను నేను. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇది 3 కప్పులు అంటే 300 గ్రాములు, పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ. ఇది వేసిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసి ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ప్లేస్లో మీరు కావాలంటే వెన్న కానీ నూనె కానీ వేసుకోండి, మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసి ఇలా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లోకి కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలపాలి. నేను పాలు పోసే వీడియో క్లిప్ మిస్ అయింది, సారీ. పాలు కూడా మనకి ఎక్కువ పట్టవు, అరకప్పు పాలు అయితే సరిపోతాయి. పాలు పోసి కలిపిన తర్వాత చూడండి పిండి ఇలా సాఫ్ట్గా చపాతీ పిండి ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టి 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి పిండిని మళ్ళీ బాగా కలుపుకోవాలి. పిండిని మీరు ఎంత బాగా కలుపుకుంటే కుకీస్ అనేవి అంత క్రిస్పీగా అంత చక్కగా వస్తాయి. పిండిని మరొకసారి ఇలా బాగా కలిపిన తర్వాత నేను 2 చపాతీలు పెద్దవి చేసుకుంటున్నాను. అంటే పిండిని 2 పార్ట్స్గా ఇలా డివైడ్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ కిచెన్ టాప్ పైన చేసుకున్నా లేదంటే కవర్ వేసి కింద చేసినా కొంచెం పెద్దగానే చేసుకోండి. ఒకవేళ మాకు వీలు లేదు అనుకుంటే చపాతీ పీట పైన నార్మల్గా చిన్నవైనా సరే చేసుకోండి. చిన్నవి చేసుకుంటే కొంచెం ఎక్కువ రిస్క్ ఉంటుంది కాబట్టి, అంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వీలైతే ఇలా పెద్దగా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా పొడిపిండి వేసి మరీ పల్చగా మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంగా వచ్చేలాగున చపాతీ చేసుకోవాలి. వీలైనంత పెద్ద చపాతీ మీరు చేయగలిగినంత పెద్ద చపాతీ చేసుకుంటే మీకే తొందరగా వర్క్ అవుతుంది. అందుకోసమని చూడండి మరీ పల్చగా మందంగా కాకుండా ఇలా చేసిన తర్వాత దీన్ని కుకీ కటర్స్ మనకి మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఉంటాయి. ఒకవేళ లేకపోతే ఇవి కాస్ట్ కూడా ఎక్కువ ఉండవు. ఒకటి వచ్చి 20 రూపీస్ ఉంటుంది. 4 టైప్స్ వచ్చి మనకి 80 రూపీస్కి అలా దొరుకుతాయి. మీరు అలా తెచ్చుకోండి, లేదంటే నేను ఆల్రెడీ మీ దగ్గర ఉంటే దాంతోనైనా ఇలా ఫ్లవర్ షేప్ ఉంటుంది కదా, దాంతో అన్నిటినీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టి ఎక్స్ట్రా పిండి ఉంది కదా, ఆ పిండిని తీసి చపాతీ పిండిలా కలిపి మళ్ళీ వాటిని కూడా చపాతీ చేసి ఇలా కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలా ఫ్లవర్స్లా కట్ చేసుకున్న తర్వాత చూపించే విధంగా ఒకదానిపైన ఒకటి 3 పెట్టుకోవాలి. 3 పెట్టిన తర్వాత కరెక్ట్గా మధ్యలోకి ఫింగర్తో మనం ఇలా ప్రెస్ చేయాలి. ఇలా మధ్యలో ఫింగర్తో ప్రెస్ చేసిన తర్వాత అన్నిటినీ కూడా మూడు మూడుగా ఇలా పెట్టుకుని ఫింగర్తో ప్రెస్ చేసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టుకున్న తర్వాత చూడండి నాకు ఇన్ని అయ్యాయి, ఇంకా కొంచెం పిండి ఉంది చేయాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు అవి చేస్తూ ఉంటాను. ఇలా చేసి పక్కన పెట్టి స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని ఫస్ట్ ఇవి వేసిన తర్వాత పప్పు గుత్తిని తిరగదిప్పి దాన్ని మధ్యలో కరెక్ట్గా మనం ఫింగర్ పెట్టిన ప్లేస్లో పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తూ చూపించే విధంగా ఇలా కొంచెం కదిలించాలి. ఇలా కదిలించడం వలన మనకి పెటల్స్ అనేవి చక్కగా ఇలా ఓపెన్ అయ్యి చూడండి ఫ్లవర్ లాగా లోటస్ లాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం చాకుతో కానీ నార్మల్గా ఇలా అన్నా కూడా వచ్చేస్తుంది. చాకుతో కానీ ఇలా కానీ అన్న తర్వాత మనకి ఇది ఊడిపోయి వచ్చిన తర్వాత ఇంకొకటి అలా అన్నిటినీ కూడా కడాయిలో ఎంతవరకు పడతాయో అన్నిటినీ చేసుకోవాలి. మరీ మంటని మాత్రం గుర్తుపెట్టుకోండి, లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి తొందరగా కలర్ వస్తాయి కానీ క్రిస్పీగా రాకుండా లోపల ఫ్రై అవ్వవు. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఒక సైడ్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి ఇలా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకుని తీసి ప్లేట్లో పెట్టుకుని చల్లగా అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 20 డేస్ వరకు నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.